Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి జస్ట్ మా ఈవినింగ్ టైం రొటీన్ బ్లాగ్ అనమాట. నేను స్టార్ట్ చేసినది ఈవినింగ్ టైంలోనే స్టార్ట్ చేశాను. బట్ కాకపోతే కొన్ని కొన్ని పనులు పడడం వలన ఈవినింగ్ది కాస్త night eight eight thirty sorry night nine nine thirty వరకు షిఫ్ట్ అయిపోయిందనమాట మా పని అయితే కనుక. ఏం లేదు, ఇది సండే రోజు ఈవినింగ్ బ్లాగ్ అనమాట. సండే రోజు వచ్చేసి ఎందుకో ఈవినింగ్ టైంలో చికెన్ పకోడీ తినాలనిపించింది అనమాట. అందుకనే అది కూడా మా నాన్న మా నాన్న చికెన్ పకోడీ చేస్తే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే మా నాన్న ఎలా అయితే అన్నీ వేస్తాడో అదే విధంగా నేను నేను కూడా ట్రై చేస్తాను కదా, అసలు ఆ టేస్టే రాదు. ఎంతైనా ఏదో అంటారు కదా, ఒకరి చేతిలో ఉన్న టేస్ట్ ఇంకొకరి చేతిలో ఉండదు అన్నట్టు మా నాన్న చేతిలో చాలా టేస్టీగా ఉంటాయన్నమాట వంటలు. అందుకే మా నాన్న రిక్వెస్ట్ చేసుకొని అడుక్కొని అడుక్కొని మరీ వండించుకొని తింటుంటాం మేమైతే కనుక. చికెన్ పకోడీనే కాదు ఫ్రెండ్స్, మా నాన్న వంటలు చాలా బాగా చేస్తాడు ఏవైనా కానీ, ఆయన చేయి టేస్ట్ అలా ఉంటుందన్నమాట. అందుకనే ఎప్పుడో చాలా అంటే చాలా దగ్గర దగ్గర ఇయర్ వన్ ఇయర్ పైన అయిపోయి ఉంటుంది అనుకుంటా ఫ్రెండ్స్, నేను మా నాన్నతో చికెన్ పకోడీ చేపించుకొని తిని అనమాట. ఆ రోజు మా నాన్నతో పంతం బట్టి పట్టుబట్టి మరీ చికెన్ పకోడీ చేపించుకున్నాం అనమాట. జస్ట్ అన్నీ మొత్తం నువ్వు కలిపి చాలు, నేనే వేసుకొని తిన్ నేనే చేస్తా పకోడీ మొత్తం అంతా కూడా అని. అంటే మా నాన్నకి ఈ మధ్య హెల్త్ కొంచెం అసలు బాగుండట్లేదు ఫ్రెండ్స్. దానికి తోడు ఏంటంటే కొంచెం షుగర్ ఎక్కువ అవడం వలన కంటి చూపు కూడా సరిగ్గా కనిపించట్లేదు అనమాట. సో దానివల్ల ఏంటంటే, లేదు మా ఎత్తిపోతాయి చెడిపోతాయి, నాకు భయమేస్తుంది, కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు అంటూ ఉంటే, నీకు ఎన్నెన్ని వేయాలో చెప్పు నేను చెప్తాంటే నువ్వు అన్నెన్ని వేసాను అని చెప్పాను అనమాట. మొత్తానికి ఎట్టకేలకు మా నాన్నతో అయితే ఒక మంచి చికెన్ పకోడీ అయితే కనుక కలిపించిన అనమాట. నిజంగా చెప్పాలంటే మా నక్షత్రకి, నాకు, మా వరుణ్ గాడికి, మా అమ్మకి మా నాన్న వేసే చికెన్ పకోడీ అంటే పిచ్చి ఇష్టం అనమాట. సో నువ్వు ఎట్లయినా సరే చికెన్ పకోడీ కలపాల్సిందే, మేము తినాల్సిందే అని పట్టుబట్టి మరి కలిపించినాం. బట్ కాకపోతే ఇక్కడ కొన్ని కొన్ని అంటే మా నాన్న చేసే స్టైల్లో చేయడం కోసం మా నాన్నకి ఇంట్లో ఏవీ లేవన్నమాట. చాలా వెరైటీస్ చేస్తాడు, చాలా బాగా చేస్తాడు మా నాన్న. ఒకరోజు మా నాన్న చేతి చికెన్ పకోడీ ఫుల్ వీడియో పెడతా. ఇంట్లో అన్నీ మొత్తం ఉన్నప్పుడు అంటే కార్న్ఫ్లోరు, చిల్లీ సాస్, సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్, సోయా, వెనిగర్, కొన్ని కొన్ని మిస్ అయ్యాయన్నమాట ఇందులో. గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ మొత్తం వేసి ఎంత బాగా చేస్తాడంటే అంత బాగా చేస్తాడనమాట. బట్ అప్పుడు మాకు కొన్ని కొన్ని వస్తువులు లేవన్నమాట, ఉన్న వాటితో అడ్జస్ట్ చేపించుకొని చేసుకున్నాము.
మా నాన్న జస్ట్ కలిపిస్తే చాలు నేనే వేసుకుంటా అన్నట్టు నాన్నతో అంతా కలిపించిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కనుక కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. చాలా అంటే చాలా డేస్ తర్వాత మా నాన్న చికెన్ పకోడీ అయితే రెడీ చేశాడనమాట. బట్ ఆయన కావాల్సినవన్నీ లేక కొంచెం డిసప్పాయింట్తో కలిపాడనమాట. అవి లేవు ఇవి లేవు అనుకుంటా. అందుకనేసే ఇక్కడ మొత్తం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేదు అంటే కనుక మొత్తం ఒరిజినల్ వాయిస్తోనే పెట్టేదాన్ని. దానికి తోడు ఏంటంటే ఇంకా మా వరుణ్ నక్షత్ర బాబోయ్ మామూలుగా అల్లరి చేయరు. నిజంగా చెప్పాలంటే నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అప్లోడ్ చేద్దాం అనుకుంటా ఫ్రెండ్స్. బట్ కాకపోతే వీళ్ళ వీళ్ళ అల్లరికి, మా అమ్మ అరిచే అరుపులకి వాళ్ళని నాకైతే మెంటల్ ఎక్కుతుంటుంది అనమాట. అందుకనేసి బా ఎందుకు దేవుడా ఇంకోసారి నా వీడియోస్ మీరు చూడడానికి కూడా భయపడి పారిపోతారు, అంత ఘోరంగా అరుస్తారు వీళ్ళు అనేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటుంటా అనమాట. ఓకే, మన మా నాన్న చికెన్ పకోడీ ఆల్మోస్ట్ కలపడం అయితే అయిపోతుందన్నమాట. ఒక నిమిషం చూస్తుండండి
నేనైతే ఒకసారి ఏం వేయలే, ఇది ఒకటి వేసిన చికెన్ తెచ్చి దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ చేసిన, కొద్దిగా గరం మసాలా గరం మసాలా వేసి కలిపిన పకోడీ చేసిన. బుల్లి అది ఇది.
ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కూడా మా నాన్న స్టైల్లో చికెన్ పకోడీ కావాలి అంటే కనుక నాకు కామెంట్లో షేర్ చేయండి. ఒకరోజు మా నాన్నతో అన్ని చికెన్ పకోడీకి మా నాన్న అయితే ఏమేం వాడతాడో అవన్నీ మొత్తం ఒక లిస్ట్ రాసుకెళ్ళి మా నాన్నతోనే తీసుకొని వచ్చి చికెన్ పకోడీ అయితే చేసి పెడతా అనమాట. ఇది జస్ట్ ఏదో ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేశాడు. నిజంగా మా నాన్న స్టైల్లో మీకు ఎవరికైనా చికెన్ పకోడీ కావాలి అంటే
ఏం కావాలి మా నీకు? చికెన్ పకోడీ అవుతుందిలే, అసద్దుగా షూ అసద్దు అవుతుందిలే. ఇదో కానీ ఇదో అద్దో అయితా బేతనలే పడుతుంది కాలుతుంది పక్కకు.
ఏంది ఏంది ఇది?
ఏంది ఇదా? Chicken pakodi, chicken pakodi, Chicken pakodi నీకోసమే, నీకోసమే వేసానమ్మా.
chicken pakodi.
సాయంత్రం తాతతో కల్పించిన
మాకు
అవుతుంది మా.
మాకు
వరుణ్ నీకు ఒకటి గుర్తుందే, నువ్వు చిన్న పాపడు ఉన్నప్పుడు టీ కోసం ఇట్లా వేసినావు తెలుసా నువ్వు? నాకు పాపి నాకు పాపి అని ఏడుతున్నావు నువ్వైతే చిన్నప్పుడు. టీ తిరగొడుతుంటే ఓ ఆత్రం తట్టుకోలేక చిన్న పాప ఉన్నప్పుడు.
ఎప్పుడు?
ఇప్పుడు అట్లనే తయారైనావు. పోయి కాడ వంటలు అయితే పట్టవా? పో ఆడకపో కానీ ఇసు మాడుతుంది.
చూసారు కదా, నేను ఏదైనా సరే ఒక వంట చేయాలన్నా ఒక వీడియో చేయాలన్నా మా వరుణ్ గారితో కానీ మా నక్షత్రతో కానీ ఒక యుద్ధం చేయాలన్నమాట. నేనైతే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా టార్చర్ పెడతారు మమ్మల్ని అయితే కనుక. అందుకే ఈ మధ్య అసలు నేను పోయి ఇక్కడికి పోవాలన్నా కూడా భయం అవుతుంది నాకైతే కనుక. ఈ వరుణ్కి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి.
వీళ్ళదేందో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట స్కూల్. ఈ ఫోన్ ఏందో మా తమ్ముడు వీడియో కెమెరాని బ్లర్ చేసి బ్లర్ చేసి మరీ తీస్తున్నాడు. వాడు ఏందో ముద్దపప్పులాగా ఉన్నాడు ఫ్రెండ్స్, అసలు మాట్లాడట్లేదు తెలుసా. ఎందుకో తెలియదు ఈ మధ్య వీడు ఇలా తయారవుతున్నాడు. నాకు ఒక వీడియో తీరా అంటే వీడియో తీయడు, మాట్లాడు వీడియో తీసేటప్పుడు మాట్లాడరా ఏమన్నా అంటే ముద్దపప్పులా గుమ్ముగా ఉంటున్నాడు. ఏంటో వీడు నాకు ఇలా తయారవుతున్నాడు. మీరేమో అజయ్ ఏం చేస్తున్నాడు, అజయ్ కనిపించట్లేదు అంటాడు. వాడైతే కనపడ్డం అంటే కనపడ్డు. ఈ మధ్య గలీజ్గా తయారవుతున్నాడు ఆ మేకల పుణ్యమా అని. అందుకే నేను వీడియోస్ కూడా చూపెట్టలేదు వానైతే కనుక. ఇంకా ఏం మాట్లాడు, కామ్గా ఉంటాడు. సరే ఎందుకు వీడిని డిస్టర్బ్ చేయడం అనేసి నేను కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు అనమాట వీడిని. ఇంకా సైలెంట్గా అలా వదిలేసాం వాడిని. ఇంకా స్టడీస్ కొంతమంది కొన్ని కామెంట్లలో చదివాను నేను, అజయ్ స్టడీస్ చేస్తున్నాడు అంటే స్టడీస్ వాడు ఎప్పుడో ఇంటర్లోనే వదిలేశాడు అనమాట. ఇంటర్ మిడిల్ డ్రాప్ చేశాడు ఇంకంతే. అప్పుడు వదిలేసిన బుక్ని ఇప్పటిదాకా నేను ఏ రోజు వాడి దగ్గర వాడి చేత పట్టంగా నేను చూడలేదు ఫ్రెండ్స్, చదువులేదు ఏమీ లేదు. మేకలతోనే వాడికి సరిపోతుందన్నమాట. మేకల కోసం తిరుగుతున్నాడు. మేకలు ఉన్నాయి కదా, పొట్టేళ్ళు మేకలు ఇవన్నీ వాడు చూసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంక ఇంట్లో అమ్మ నాన్న పొలాలు అవి ఇవి అమ్మ నాన్న చూసుకుంటున్నాము. ఆ విధంగా ఇలా అయితే సాగిపోయిందనమాట మా ఈవినింగ్ టైం అయితే కనుక. నిజానికి చికెన్ పకోడా అయితే టేస్ట్ చాలా బాగుండింది.
తినండి మీరు కూడా.
మా బాగుందమ్మా.
బాగుందా? ఎట్లుంది? ఏయ్ వరుణ్ గుడ్ బై. రాను రాను
నా చూడు.
తాళాల
మే పందెం కానీ వచ్చింది.
చాలే. బా బాయ్ బా
మా జీమా.
ఏయ్!
చూడు.
పక్కకు రా.
బాగానే తెలుస్తుంది.
మా కోడి అబ్బాయి వేరు పెడుతున్నా.
కోడి వేసిందిలే.
మా నక్షత్రమ్మకైతే కోళ్ళు అంటే పిచ్చి ఫ్రెండ్స్. దీనికైతే కనుక ఎప్పుడు ఆ కోళ్ళ చుట్టూనే తిరుగుతుంటుంది అయితే కనుక. ఇంకా
కూర్చున్నాడు కూర్చొని
కోడి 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 కోడి.
కాదు, చికెన్ పకోడా కోసం వెయిటింగ్. ఒకడు కోతిలక్క గోడెక్కి కూర్చొని
ఇదిమా ఐదు.
కొంచెం ఉడకాలంటున్నాడు నానేమో. అది అది పిండిలే, దోశ పిండి పొద్దునకి.
గోధుమ.
దోశ దోశ
దోశ.
దోశ
దోశ.
దోశ.
ఆరెంజ్.
మోకినాతో
ఆరెంజ్. రా.
చికెన్ పకోడాను అట్లా కాల్చుకోరు. ఒక రౌండ్ కాల్చి పక్కన వేసుకొని మళ్ళీ ఎత్తావు చూడు, ఆ చెమ్ము ఆవిరైపోయి ఏడు కాలుతుంది.
గుడ్డి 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 గుడ్డి.
దీనికే రెండు సార్లు కాల్చాలా?
ఆ, ఆ, ఒకసారికి కాలదు.
మా మా అమ్మ కొట్టింది.
ఇప్పుడు ఇది తీసినావా? దీన్ని పోయి ఈసారి బాగా కాలుతా చూడు.
మా జామ తీయట.
అట్లా ఫస్ట్ అట్లా దేవి వేసుకోవాలి అంతా.
ఇట్లా ఇప్పుడు ఇప్పుడు దీంట్లో కావాలంగా.
నేను తీయ.
ఆ.
ఈ చికెన్ పకోడీ చేస్తున్న టైం అయితే కనుక, అందుకే వీడియో మొత్తం కూడా మీకు కొంచెం బ్లాక్ బ్లాక్గా బ్లర్ బ్లర్గా ఉంది కదా ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ టెన్ ఆ టైం అయి ఉంటుంది అనమాట. ఆ టైంలో మేము చికెన్ పకోడీలు వేసుకొని తింటున్నాం అనమాట. నిజానికి చెప్పాలంటే కనుక అంటే నేను ఈవినింగే వేద్దాం అనుకున్నా, బట్ కాకపోతే అక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీకి మా అత్త కాల్ చేసింది నాకు. అమ్మ ఫీవర్ వస్తుందిరా హాస్పిటల్కి వెళ్దాము అన్నది. సరే అనేసి ఇంకా అత్తని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత నేను చికెన్ పకోడీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాన్నకి వేయమని చెప్తే నాన్న వేయలేదు, నాకు నాకు రాదమ్మా అంటే సరిగ్గా కనిపించదులేమ్మా, ఓపిక లేదు, నీరసంగా ఉంది అనేసరికి సరే అనేసి నేను వచ్చి వేస్తానులే అని చెప్పాను అనమాట. ఇంకా అలా ఉంచేసింది అమ్మ అయితే కనుక. మా అత్తని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత నేను చికెన్ పకోడీ చేశాను అనమాట. అందుకే ఆ టైం అయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి మన వ్లాగ్ అయితే కనుక. వ్లాగ్లో కంటెంట్ అయితే ఏమీ లేదు, జస్ట్ ఈవినింగ్ టైంలో మా చిన్న రొటీన్ వ్లాగ్ అనమాట. మా ఈవినింగ్ టైం ఎలా స్పెండ్ చేసాము అన్నది మీతో ఇలా అయితే షేర్ చేశాను అనమాట. అంతకంటే ఇంకా కంటెంట్ లాంటిది అయితే ఏమీ లేదండి. చాలామందికి మన వీడియోస్లో మన రొటీన్ వ్లాగ్సే బాగా నచ్చుతున్నాయి. ఈ వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.